హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ శంకర్పాలీలు. చూసారు కదా, చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి. ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. మిక్సింగ్కి ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూను వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం నాలుగు నుంచి ఐదు స్పూన్లు నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెయ్యి లేదా వెన్ననైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల ఈ శంకరపాలీలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేసుకున్నా కానీ శంకరపాలీలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులోకి నేను ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు పంచదార పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ నేనైతే ఇలాగా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొన్ని పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ తోటి ఇలాగా పచ్చిపాలు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ పచ్చిపాలని ఇలాగా ఈ మైదా పిండిలో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ స్పూన్ తీసేసి మన చేతితోటి బాగా కలుపుకుందాం. నేను ఈ స్పూన్ అనేది తీసేసుకొని నేను మిగిలిన పాలు కూడా యాడ్ చేసుకొని చక్కగా చేతితోటి కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత స్పూన్ని తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ పిండిని మనం చపాతీకి ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అదే విధంగా ఇప్పుడు ఈ మైదా పిండిని మనం బాగా కలుపుకోవాలి. ఇందులోకి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పడతాయి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా మొత్తం పాలతో అయినా కలుపుకోవాలంటే మీరు పాలైనా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకున్నానో ఆ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ప పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మూత తీసుకొని మనం ముందుగా కలుపుకున్న ఈ పిండిని మూడు భాగాలుగా మనం దీన్ని సమాన భాగాలుగా తీసుకొని పక్కన పెట్టుకుందాం.
ఈ మొత్తాన్నిగా మనం రోల్ చేయలేం కాబట్టి మూడు సమాన భాగాలుగా తీసుకొని చక్కగా దీన్ని చపాతీలాగా మనం ఇప్పుడు రోల్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఇవి ఒకసారి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. దీన్ని మనం చపాతీలాగా చక్కగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండి యాడ్ చేసుకొని దీన్ని నేను రోల్ చేసుకుంటున్నాను. కొంచెంగా పొడి పిండి యాడ్ చేసుకొని దీన్ని రోల్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా ఆ రెసిపీని నేను పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసారు కదా, చక్కగా ఇప్పుడు ఇలాగా నాలుగు వైపులా సమానంగా ఉండేలాగా దీన్ని మనం ఇలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం మందంగా ఉండేలాగా రోల్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఉంటే ఈ శంకరపాలీలు అనేవి టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చాక్ తీసుకొని ఇప్పుడు మనం ఎడ్జెస్ అనేవి సమానంగా లేవు కదా, వాటిని సైడ్స్ అనేవి ఇలాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలి. మైదా పిండి కాబట్టి కొంచెం అంటుకుంటున్నట్టు ఉంది, ఇదిగా చూసుకొని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మందం అనేది ఈ విధంగా ఉంటే శంకరపాలీలు అనేవి గుల్లగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని నేను చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అలాగే మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీ మొత్తాన్ని చక్కగా నైఫ్ తోటి ఇలాగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా, చిన్న స్క్వేర్ సైజ్ బాల్స్ లాగా వీటిని రెడీ చేసుకొని ఫ్రై చేసుకోవటమే. అలాగే ఇలా స్క్వేర్ షేప్ కాకుండా మీకు ఏదైనా రాంబస్ షేపు, అలాగే రెక్టాంగిల్ లాగా కొంచెం పొడవుగా ఉండేలాగైనా కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకొంచెం పెద్ద సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. అది మీకు ఎలా కావాలంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ చిన్న చిన్న వాటిలాగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని నేను ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. ఇలాగా మనం చపాతీలు చేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది, కానీ చాలా టేస్టీగా ఉండి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీటన్నిటిని తీసుకొని ఒక చిన్న ప్లేట్లోకి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసుకుంటే ఈ విధంగా ఆటోమేటిక్గా సెపరేట్ అయ్యి దేనికంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగే మొత్తాన్ని నేను ఇలాగా ప్లేట్లోకి తీసుకున్నాను. స్టవ్ పైన బాండి పెట్టేసి చక్కగా ఆయిల్ని వేడి చేసుకున్నాను. మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ శంకరపాలిని ఇందులోకి వేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా సింపుల్ అండి. అలాగే ఆయిల్ కూడా మరీ హైలో కాకుండా కొంచెం మీడియంగా ఫ్రై వేడైన తర్వాత వేసుకుంటే ఇవనేవి ఈవెన్గా కుక్ అవుతాయి. ఎందుకంటే లోపల పిండి పిండిగా ఉండకుండా కొంచెం ఆయిల్ మీడియంగా ఉన్నప్పుడు వేసుకుంటే ఇవి చక్కగా కుక్ అవుతాయి. మనం వీటిని ఆయిల్లో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి ఇలాగ అన్నీ సపరేట్ అయిపోయి పైన తేలుతూ ఉంటాయి. చూసారు కదా, ఇలాగ చక్కగా వాటిని ఏం కదిలించుకోవడం అవసరం లేదు. ఈ విధంగా చక్కగా పైన తేలుతూ ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చక్కగా వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మన శంకరపాలు అనేవి ఫ్రై అయిపోయినాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. అలాగే మనం మిగిలిన్న వీటిని కూడా చక్కగా ఈ ఆయిల్లో వేసుకొని అన్నిటినీ ఫ్రై చేసుకోవటమే.
ఎంతో టేస్టీగా ఉండి శంకరపాలీలు రెడీ అయినాయి. వీటిని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో కలరు. అలాగే మనం ఇలాగా వీటిని చేతితోటి ఇలాగ తుంచుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Thank you for watching my video.